అంత బ్రూటల్గా మర్డర్ చేసి ఒక కన్న కూతురు అంత ఇదిగా అయిపోయింది అని చెప్పిన తర్వాత లిప్స్ మీద, చీక్స్ మీద, బాడీ మీద, చెప్పుకోలేని పార్ట్స్ దగ్గర.
రేపులు చేశారని, హత్యలు చేశారని సింపతి వీడియోలు చేస్తూ వ్యూస్, ఫాలోవర్స్, సబ్స్క్రైబర్ పెంచుకునే వాళ్ళని ఎక్కువ మంది చూస్తుంటాం. కానీ సమాజం పట్ల మన వంతు బాధ్యతగా ఏదైనా చేయాలని అనుకునే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పేసి ఈ బ్రదర్ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. ఒకసారి మీరు కూడా ఈ బ్రదర్ ఛానల్ వెళ్ళి వీడియో చూడండి. ఈయన ఛానల్ నేమ్ వచ్చేసి TharunTeluguTech అని ఉంటుంది. ఆ నేమ్లోనే అర్థం చేసుకోండి. ఈయన ఛానల్ వచ్చేసి టెక్ ఛానల్. ఈ టెక్ ఛానల్లో ఇలాంటి కంటెంట్ పోస్ట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈయన ఎక్స్పెక్ట్ చేసినాడు, చూసే వ్యూవర్స్ కూడా ఎక్స్పెక్ట్ చేసినాడు. అయినా కూడా వీడియో పోస్ట్ చేశాడు అని అంటే ఆయన మనసులో ఎంత కలిసి వేసిందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే బయట జరుగుతున్న దారుణాలు అలాంటివి. ప్రతి ఒక్కరు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు రియాక్ట్ అవ్వాలి. మనం చేసేది ఫన్నీనా, ఎంటర్టైన్మెంటా, కుకింగా, టెక్ ఇలాంటివి ఏదైనా పక్కన పెట్టండి. సమాజం పట్ల మన వంతు బాధ్యతగా కనీసం ఒక్క వీడియో అని, సరే వీడియో చేయకపోయినా పర్లేదు, ఇలాంటి వాళ్ళ వీడియో లింక్స్ కానీ క్లిప్స్ కానీ మనం మన ప్రొఫైల్లో షేర్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే కూడా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే వీళ్ళందరినీ ఒక టీం లాగా ఫామ్ చేస్తే భవిష్యత్తులో జరిగే దారుణాలకు అడ్డుకట్ట వేయవచ్చు. అతి త్వరలోనే మన సమాజంలో మార్పును చూడవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు స్పందించండి. ఇలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.